హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? మనం ఈరోజు వీడియోలో boat neck top back side వచ్చి డ్రాప్ షేప్ అన్నమాట, విత్ సైడ్ కట్స్తో ఏ విధంగా కట్ చేయాలో తెలుసుకుందాము. ఇక్కడ నేను కాటన్ క్లాత్ని తీసుకున్నాను. దీనికి లైనింగ్ అనేది ఇక్కడ వేయట్లేదు అనమాట. దీనిపైన మార్కింగ్ పెడితే మీకు సరిగా కనిపించదని చెప్పేసి మార్కింగ్ కోసం వేరే క్లాత్ అనేది తీసుకున్నాను. ఇక్కడ చూడండి, గ్రీన్ క్లాత్ తీసుకున్నమాట మార్కింగ్ కోసము. ఇప్పుడు మనం దీనిపైన మార్కింగ్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలో తెలుసుకుందాము. ఇక్కడ మనము లైనింగ్ వచ్చేసి 2 మీటర్లు అనేది తీసుకోవాలి. ఇక్కడ 2 మీటర్ని 4 వరుసలుగా వేసుకోవాలి. అయితే ఏ విధంగా 4 వరుసలుగా వేసుకోవాలంటే ఎలాంటి కన్ఫ్యూజ్ అనేది అవసరం లేదండి. మనం మామూలుగా మ్యాచింగ్ సెంటర్ నుంచి క్లాత్ అయితే ఏ విధంగా తెచ్చుకుంటామో సేమ్ అదే విధంగా 4 వరుసలుగా వేసుకోండి. మీకు ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, గమనించండి. జస్ట్ ఇక్కడ మనము మ్యాచింగ్ సెంటర్ నుంచి ఏ విధంగా తెచ్చుకుంటామో సేమ్ అదే విధంగా 2 మీటర్ల క్లాత్ 4 వరుసలుగా వేసాను. చూడండి, ఇదొక వరుస, ఇదొక వరుస అనమాట. అంటే 4 వరుసలు మనం ఫోల్డింగ్ వేసుకుంటే, ఓకేనా? ఇలా 4 వరుసలుగా వేసుకున్నప్పుడు మనకి అంచు భాగాలు బొద్దు భాగాలు ఉంటాయి కదా, అవి ఆపోజిట్గా వేసుకోండి. క్లోజ్గా ఉన్నది మన వైపు వేసుకోవాలన్నమాట. పైన క్లోజ్గా ఉండాలి, కింద ఓపెన్గా ఉండాలి. పైన ఎందుకు క్లోజ్ అంటే మన హ్యాండ్స్ భాగాలు కట్ చేస్తాం కదా, కాబట్టి పైన క్లోజ్గా ఉండాలి. ఇప్పుడు మనకి లైనింగ్ భాగం అనేది లెంత్ ఎంత ఉంటుందంటే 2 మీటర్లు అనేది 39 ఇంచులు ఉంటుంది. మరి మనకి మెయిన్ క్లాత్ అనేది ఎంత ఉండాలి లెంత్ అంటే కనుక మినిమం 42 నుంచి 44 ఇంచుల వరకు తీసుకోవచ్చు అనమాట లెంత్ అనేది. ఓకేనా? మీకు ఎక్కడికి అర్థమైంది కదా. ఇప్పుడు మనకి బోట్ neck అనేది మనం తీసుకుంటున్నాం. అయితే బోట్ నెక్కి మనము మెజర్మెంట్స్ అనేవి ఏ విధంగా తీసుకోవాలంటే ఇక్కడ నెక్ మరియు షోల్డర్ అనేది ఎంత ఉంటుందంటే మనకి టోటల్ షోల్డర్ ఎంత ఉంటుందో అందులో సగభాగం. ఒకవేళ మీకు చూసుకోవడం రాలేదు అని అనుకున్నట్లయితే మీరు చెస్ట్ మెజర్మెంట్ బట్టి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చెస్ట్ యొక్క చుట్టుకొలత నార్మల్గా 36, 38, 40 ఇంచులు అనేది ఉంటుంది కదా. మనకి మామూలుగా 36 ఇంచులు అయితే 7 ఇంచులు తీసుకోండి. 38, 40 ఇంచులు అయితే కనుక 7.5 తీసుకోండి. ఇక్కడ నేను కట్ చేసేది 38 ఇంచులు అన్నమాట. కాబట్టి ఇక్కడ నేను 7.5 ఇంచులు అనేది తీసుకుంటున్నాను. ఇలా 7.5 ఇంచులు మార్కింగ్ పెట్టుకున్నప్పుడు ఇందులో మనకి షోల్డర్ భాగం ఎంత ఉంటుందంటే 3 ఇంచులు ఉంటుంది. అంటే ఇక్కడ మనకి నెక్ వెడల్పు ఎంత 4.5 ఇంచులు అన్నమాట. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ఫస్ట్ మనం షోల్డర్ భాగం తీసుకొని మిగతాది మనం నెక్ వెడల్పు కింద తీసుకోవాలి. ఒకవేళ 7 ఇంచులు అనుకోండి, షోల్డర్ భాగం 3 ఇంచులు వస్తుంది, నెక్ వెడల్పు 4 ఇంచులు వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనము చంక భాగం అనేది తీసుకోవాలి. అయితే చంక భాగం ఎంత తీసుకోవాలంటే షోల్డర్ భాగం ఎంత ఉంటుందో దాదాపుగా చంక భాగం కూడా అంతే తీసుకోవాలి. ఇలా 7.5 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ పెట్టాను. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత రెండో వైపు కూడా సరి చూసుకోవాలి కదా కరెక్ట్గా ఉండడానికి. ఇది 7.5 ఇంచులు మార్కింగ్ అనమాట. కాకపోతే బోట్ నెక్లో ఇలా తీసుకోవద్దు, దీనికంటే 1 ఇంచు తక్కువ తీసుకోవాలి. అంటే ఎంత, 6.5 ఇంచులు అన్నమాట. ఇలా 1 ఇంచు ఎందుకు తక్కువ తీసుకోవాలి అంటే కనుక ఇక్కడ మనకి చంక భాగం అనేది ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. మీరు సేమ్ అదే విధంగా తీసుకుంటే చంక భాగం అనేది బుడగలు బుడగలుగా వస్తుందన్నమాట.
ఇక్కడ చూడండి, పైన నుంచి 7.5 ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకున్నాము. కిందికి వస్తే 1 ఇంచ్ అనేది తగ్గించాము వెడల్పులో. ఇప్పుడు పైనుంచి కిందికి విధంగా మార్కింగ్ భాగాన్ని ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా విధంగా మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్ డీప్ అనేది చూపిస్తున్నాను. మనం బోట్ నెక్కి దాదాపుగా 3 నుంచి 4 ఇంచుల వరకు తీసుకోవచ్చు. మీకు మరీ నెక్ పట్టేసినట్టు ఉంటుంది అనిపిస్తే కనుక 4 ఇంచులు తీసుకోండి. లేదు మాకు దగ్గరికి ఉండాలి బోట్ నెక్ అనుకున్నట్లయితే 3 ఇంచులు తీసుకోండి. ఇక నేనైతే 4 ఇంచులు తీసుకుంటున్నా. 3 నుంచి 4 వరకు తీసుకోవచ్చు, మీ చాయిస్ అన్నమాట. ఇక్కడ మనకి బోట్ నెక్ షేప్ అనేది వచ్చే విధంగా చూసుకోండి. ఇలా మనకి కార్నర్లో 1.5 ఇంచుకు మార్కింగ్ పెట్టుకొని ఇలా షేప్ వచ్చే విధంగా చూసుకోండి. ఓకే, ఇది మనకి ఫ్రంట్ నెక్ అనమాట. ఇలా మనము ఫ్రంట్ నెక్ అనేది తీసుకున్న తర్వాత బ్యాక్ నెక్ అనేది మీకు లాస్ట్కి చూపిస్తాను. ఇప్పుడు మనము ఇక్కడ ఈ షోల్డర్ భాగం దగ్గర ఒక హాఫ్ ఇంచు డౌన్కి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ షోల్డర్ భాగం దగ్గర హాఫ్ ఇంచు డౌన్కి ఎందుకు తీసుకోవాలంటే ఇక్కడ షోల్డర్ భాగం దగ్గర మనకి క్రాస్ అవుతుంది. ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచు కట్ చేయడం వల్ల ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మీరు గమనించండి, ఒక హాఫ్ ఇంచు డౌను, కిందికి వచ్చేసరికి ఒక 1 ఇంచు తక్కువ వెడల్పులో. ఓకేనా, ఇది మనకి మార్పు అన్నమాట. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం చెస్ట్, వేస్ట్, హిప్ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి ఏ చంక భాగం అయితే ఉందో నేను దాన్ని చెస్ట్ మెజర్మెంట్ కింద తీసుకుంటున్నాను ఇక్కడ. ఓకేనా, ఇప్పుడు మనకి షోల్డర్ భాగం నుంచి చూసుకున్నట్లయితే 7.5 ఇంచులను ఇక్కడ చెస్ట్ భాగం కింద తీసుకున్నాను. నడుం భాగం మనకి వేస్ట్ భాగం వచ్చేసి 14 ఇంచులకి మార్కింగ్ అని పెట్టుకోవాలి. తర్వాత హిప్ పాయింట్ మనకి సీటు పాయింట్ వచ్చేసి 21 ఇంచులు మార్కింగ్ పెట్టుకోవాలి. దాదాపుగా సరిపోతుంది. మీరు మరీ హైట్ ఎక్కువ తక్కువ ఉంటే కనుక ఒక 1 ఇంచు పైకి కిందికి తీసుకోవచ్చు. నార్మల్గా అయితే కనుక 21 ఇంచులు అనేది సరిపోతుంది. ఇలా ఈ విధంగా మార్కింగ్ అని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ భాగం దగ్గర చుట్టుకొలత ఎంత తీసుకోవాలి. మీకు ఇక్కడ ఆల్రెడీ చెప్పాను కదా, చెస్ట్ యొక్క చుట్టుకొలత 38 ఇంచులు. 4 భాగాలుగా చేస్తే ఎంత, 9.5 ఇంచులు. అయితే ఇక్కడ మనం బోట్ నెక్లో కరెక్ట్గా యాస్టీస్గా కాకుండా ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి, అంటే 10 ఇంచులు తీసుకోవాలి. ఎందుకు అంటే బోట్ నెక్ కాబట్టి మనకి మెడ అనేది దగ్గరగా పట్టినట్టు ఉంటుంది కాబట్టి కొంచెం ఇక్కడ చెస్ట్ దగ్గర పట్టేసినట్టు అవుతుంది. కాబట్టి ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి, అంటే 10 ఇంచులు. 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు, అంటే మనకి ఫ్యూచర్లో టైట్ అయితే కుట్లు విప్పుకోవడానికి అనమాట. 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. ఓకేనా, మీకు ఉన్నదానికంటే హాఫ్ ఇంచు మనం ఎక్కువ పెట్టేసుకున్నాము, 10 ఇంచులు 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక భాగం దగ్గర కర్వ్ భాగం తీసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచుకి ఒక మార్కు, తర్వాత 1 ఇంచుకి ఒక మార్కు. ఇక్కడ మనకి చంక భాగం ఎంత ఉందో అగ సగ భాగం వరకు స్ట్రైట్గా వచ్చి కర్వ్ అనేది తీసుకోండి. ఇక్కడ మనకి 1.5 ఇంచు అనేది బ్యాక్ పార్ట్కి, 1 ఇంచు అనేది ఫ్రంట్ పార్ట్కి అన్నమాట.
ఓకే, ఇలా విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి అని చూపిస్తున్నాను. ఇలా మనం చంక భాగం కూడా కర్వ్ అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము వేస్ట్ పాయింట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి నడుం భాగం దగ్గర చుట్టుకొలతను తీసుకోవాలి. ఈ నడుం భాగం దగ్గర చుట్టుకొలత 34 ఇంచులు, 4 భాగాలుగా చేస్తే 8.5 ఇంచులు. దీనికంటే ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి, అంటే 9 ఇంచులు అన్నమాట. 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. ఇలా విధంగా మార్కింగ్ అని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు హిప్ పాయింట్ అనమాట, అంటే సీట్ పాయింట్. ఇక్కడ మనకి చుట్టుకొలతనే తీసుకోవాలి. ఇక్కడ చుట్టుకొలత వచ్చేసి 44 ఇంచులు, 4 భాగాలుగా చేస్తే 11 ఇంచులు. మీకు ఒకవేళ ఫ్యూచర్లో కొంచెం టైట్ అయితే కుట్లు విప్పుకునే అవకాశం అయితే ఉండదు. మీరు సేఫ్టీగా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు. లేదు ఫిట్ కరెక్ట్గా ఉండాలనుకున్నట్లయితే 11 ఇంచులు తీసుకున్నా కూడా కరెక్ట్గా ఉంటుంది. సేఫ్టీకి హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా కూడా ఏమి కాదు, మీ చాయిస్ అనమాట. ఇక్కడ 11 ఇంచులకి మార్కింగ్ పెడుతున్నాను. దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. అది ఖర్చు కాదు, ఆ 1 ఇంచు ఏంటంటే సైడ్ కట్స్ వేయడానికి అనమాట, అంటే మన సైడ్ పట్టీ పెట్టడానికి. ఓకేనా? ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మార్కింగ్ పెట్టిన భాగాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇది ఒరిజినల్ కొలత, ఇది మనకి ఎక్స్ట్రా ఖర్చు. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు అనేది అంటే మనకి ఫ్యూచర్లో టైట్ అయితే కుట్లు విప్పుతాం కదా, మన చంక దగ్గర నడుము దగ్గర విప్పుతాం, కానీ హిప్ దగ్గర మాత్రం విప్పలేము, ఎందుకంటే ఆల్రెడీ సైడ్ కట్స్ వేస్తాము కాబట్టి. ఓకేనా? ఇలా విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ అనేది చూపిస్తున్నాను, బ్యాక్ నెక్ అనేది. ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ ఏ విధంగా మార్కింగ్ పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా పెట్టుకుని అక్కడ నుంచి కింద డ్రాప్ అనేది తీసుకోవాలి. డ్రాప్ అనేది ఎంతవరకు తీసుకోవాలనేది మీ చాయిస్ అనమాట. మీరు చిన్నగా కావాలంటే చిన్నగా తీసుకోవచ్చు, పెద్దగా కావాలనుకున్నట్లయితే పెద్దగా తీసుకోవచ్చు. ఆల్రెడీ నెక్ డీప్ అనేది 4 ఇంచులు ఉంది, ఇంకొక 4 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం వెడల్పు అనేది 3 ఇంచులు ఉండే విధంగా చూసుకొని ఇలా డ్రాప్ తీసుకుంటున్నాను. ఇది మీ చాయిస్, తక్కువ అంటే తక్కువ తీసుకోండి, ఎక్కువైతే ఎక్కువ తీసుకోండి, బ్రాడ్ అంటే బ్రాడ్, నేరో అంటే నేరో, మీకు చాయిస్ అనమాట. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, చెస్ట్ భాగం దగ్గర 10, వేస్ట్ భాగం దగ్గర 9, హిప్ భాగం దగ్గర 11. సో ఇప్పుడు దీని ప్రకారంగా కింద మనకి గేర్ అనేది ఎంత ఉండాలి, హిప్ కంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. అంటే 12 ఇంచులు, 1 ఇంచు అనేది పట్టి భాగానికి. ఓకేనా? ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత హిప్ పాయింట్ నుంచి కిందికి ఈ విధంగా మార్కింగ్ అని పెట్టుకోవాలి. చూడండి, ఒకవేళ పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళైతే క్రాస్గా తీసుకోవచ్చు గేర్ అనేది, సన్నగా ఉన్న వాళ్ళైతే స్ట్రైట్గా తీసుకోవచ్చు గేర్ అనేది. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం 12 ఇంచులు 1 ఇంచు అనేది పట్టి భాగానికి. ఇలా విధంగా మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నెక్ భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవద్దు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కటింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ బక్రం క్లాత్తో నెక్ భాగాన్ని వేస్తున్నాను అనమాట.
అయితే ఇది మనకి ఒరిజినల్ క్లాత్ అనేది కాదు, మీకు జస్ట్ చూపించడానికి మాత్రమే మార్కింగ్ అని చెప్పాను కదా. ఇది మనకి ఒరిజినల్ క్లాత్. ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ అని పెట్టాను చూసారా. అంటే దీనిపైన మార్కింగ్ సరిగ్గా కనిపించట్లేదని చెప్పేసి నేను వేరే క్లాత్ పైన పెట్టాను. ఇక నేను 2.25 మీటర్లు తీసుకున్నాను. కొంచెం పన్నా తక్కువ ఉందని చెప్పేసి ఒక పావు మీటర్ ఎక్స్ట్రా తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టాను. అయితే ఇక్కడ ప్రింట్ అనేది అంటే పువ్వు అనేది వచ్చిందనమాట ప్రింట్. ఇలా మనం డైరెక్ట్గా 4 వరుసలు వేసుకుంటే పైకేమో ప్రింట్ పైకి వస్తుంది, కింది చూసుకుంటే ప్రింట్ అనేది కిందికి వస్తుంది అనమాట. అంటే ఒకవైపు పైకి వస్తే ఒకవైపు కిందికి వస్తుంది, తలకిందులు వస్తుంది. కాబట్టి అలా కాకుండా మీరు ఫస్ట్ ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకొని ఆ తర్వాత బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోండి. లేదా మీరు ఫస్టే రెండు భాగాలుగా కట్ చేసుకొని ఒకటి పైకి ఒకటి కిందికి వేయండి. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ప్రింట్ అనేది ఉంది, అంటే పువ్వు ఉంది పైకి. మీరు డైరెక్ట్గా కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ పైకి బ్యాక్ పార్ట్ కిందికి వస్తుంది. కాబట్టి ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని కిందికి వేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా. ఇక్కడ పైన కొంచెం కట్ చేయలేదు, హ్యాండ్స్ భాగాలకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి అలాగే ఉంచాను పైన జాయింట్ అనేది. ఇప్పుడు ఈ ప్రింట్ని బట్టి దీన్ని ఇలా కిందికి వేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఈ విధంగా. మీరు రెండు ఒకేసారి కట్ చేసుకోవాలనుకున్నట్లయితే ఫస్ట్ మీరు పైన హాఫ్గా కట్ చేసుకొని కిందకున్న దాన్ని పైకి వేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు కొంచెం హ్యాండ్స్ కట్ చేయడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ విధంగా వేస్తున్నాను. మీకున్న అలవాటుని బట్టి మీరు ఏ విధంగా అయినా కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ని వేసి దీని చుట్టూ యాస్టీజ్గా మార్కింగ్ పెడుతున్నాను. ఇక్కడ మనకి ఏంటంటే లైనింగ్ భాగం అయితే మళ్ళీ మెయిన్ భాగం వేస్తే మనం సేఫ్టీకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, అలా అవసరం లేదు. యాస్టీజ్గా మార్కింగ్ పెట్టుకోండి. యాస్టీజ్గా మార్కింగ్ పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ అనేది పెట్టండి. అదేవిధంగా మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలనుకున్నట్లయితే, అంటే టాప్ కటింగ్స్లో కానీ బ్లౌజ్ కటింగ్, లాంగ్ ఫ్రాక్ మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలనుకున్నట్లయితే నాకు కామెంట్ అనేది పెట్టండి. తప్పకుండా నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇలా విధంగా మనము ఫ్రంట్ పార్ట్ని వేసుకొని బ్యాక్ పార్ట్ని కూడా కట్ చేసుకున్నాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి సైడ్ కట్స్ మార్కింగ్ అనేది తెలియాలన్నమాట. మనకి కుట్టేటప్పుడు కొంచెం సైడ్ కట్ మార్కింగ్ తెలియాలి కదా, ఎక్కడ నుంచి పట్టి వేయాలో. సో దానికి గుర్తు కోసం ఈ విధంగా చూసుకొని ఇక్కడ నేను కటింగ్ అనేది ఇస్తున్నాను. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని తీసుకొని చంక లోతు భాగాన్ని కట్ చేసుకోవాలి. మనం 1 ఇంచ్ లోపలికి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, దీనివల్ల చంక భాగం దగ్గర ముడతలు పడకుండా ఉంటుంది. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనకి ఏంటి హ్యాండ్స్ భాగాలన్నమాట. ఇక్కడ హ్యాండ్స్ భాగాలకి మనకి క్లాత్ అనేది మిగిలింది కదా, ఇందులో మనం హ్యాండ్స్ భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఎల్బో హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. చూడండి ఈ విధంగా ఇలా చూసుకొని కట్ చేస్తున్నాను. మీరు కావాలనుకున్నట్లయితే 3/4 స్లీవ్స్ కూడా వస్తాయి, అంటే 16-18 ఇంచుల వరకు కూడా వస్తుంది హ్యాండిల్ లెంత్ అనేది. కాకపోతే కొంచెం సైడ్కి జాయింట్ అనేది పడుతుంది.
మీరు ఇదే విధంగా కట్ చేసుకుంటే. ఇక్కడ నేనైతే ఎల్బో స్లీవ్స్ చాలని చెప్పేసి ఎల్బో స్లీవ్సే కట్ చేస్తున్నాను. ఇలా విధంగా చూసుకొని ఇప్పుడు ఎల్బో స్లీవ్స్ని కట్ చేసుకుందాము. హ్యాండిల్ లెంత్ అనేది నేను 12 ఇంచులు తీసుకుంటున్నాను. ఎల్బో స్లీవ్స్ అనేవి 10 నుంచి 12 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు అనమాట, మీ చాయిస్ ఇది. ఇలా 12 ఇంచుల మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనము హ్యాండ్ లూజ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ కనుక చూసుకున్నట్లయితే 5 ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు అనేది 1.5 లేదా 2 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనం హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ యొక్క కర్వ్ వచ్చేసి 3 ఇంచులు అనమాట. ఇలా 3 ఇంచులకు మార్కింగ్ పెట్టుకొని దీనిపైన ఒక లైన్ అనేది తీస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం దీనిపైన మిడిల్ లూజ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి మిడిల్ లూజ్ అంటే ఏంటంటే చెస్ట్ లూజ్ అయితే ఎంత ఉంటుందో దానికంటే 1.5 ఇంచు తక్కువ తీసుకోవాలి. మనకి చెస్ట్ లూజ్ ఎంత, 4 భాగాలుగా చేస్తే 10 ఇంచులు కదా, అంటే 9.5 వస్తే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కలుపుకున్నాం, 10 ఇంచులు తీసుకున్నాం. దానికంటే 1.5 ఇంచు తక్కువ అంటే 8.5 ఇంచులు. ఓకే, ఇలా 8.5 ఇంచులు కరెక్ట్గా ఉంది. మనకి 2 ఇంచుల మేర కింద జాయింట్ అనేది పడుతుంది కొద్దిగా మనకి చంక భాగం దగ్గర. ఓకేనా, తర్వాత వేసుకుందాము జాయింట్ అనేది. ఇప్పుడు హ్యాండ్ లూజ్కి మిడిల్ లూజ్ ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు కింద జాయింట్ పడుతుంది, మీకు తర్వాత చూపిస్తాను. ఇక్కడ కర్వ్ భాగం అనేది 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి ఇలా ఈ విధంగా కర్వ్ భాగం అనేది తీసుకోవాలి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారా. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్నాం కదా. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. చూడండి ఇలా ఇక్కడ మనకి ఈ కింది భాగాన్ని కట్ చేయకండి, జాయింట్ పడుతుందని చెప్పాను కదా, తర్వాత జాయింట్ వేస్తాను. మీకు ఇక్కడ మళ్ళీ చెప్తున్నా గమనించండి, 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి ఇలా కిందికి వెళ్ళేసరికి క్రాస్గా వెళ్ళాలి. ఎక్స్ట్రా ఖర్చు మాత్రం స్ట్రైట్గానే ఉండాలి. ఇక మనకి ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చులో జాయింట్ పడుతుంది. చూడండి ఇక్కడ మనకి మిగిలిన క్లాత్లో ఈ విధంగా వేస్తున్నాను చూసారా ఈ విధంగా. ఇక్కడ మనకి హ్యాండ్కి ఫ్రంట్ లోతు కూడా తీసుకోవాలి. మనకి చంక లోతు ఏ విధంగా తీసుకున్నామో హ్యాండ్ కూడా అదే విధంగా తీసుకోవాలి ఫ్రంట్ భాగానికి. అది మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. మీరు ఫస్టే కట్ చేస్తే కన్ఫ్యూజ్ అవుతుందన్నమాట, కాబట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేయాలి. ఇక్కడ చూడండి జాయింట్ అనేది ఎంత మేర పడుతుందో చూపిస్తున్నాను. జస్ట్ ఇంత మేర మాత్రమే మనకి జాయింట్ అనేది పడుతుంది. చూసారా, నేను కట్ చేయట్లేదు, జస్ట్ మార్కింగ్ పెట్టాను, తర్వాత కట్ చేస్తాను. ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత కొంచెం మనకి హ్యాండ్కి లుక్ అనేది రావడానికి హ్యాండ్ చివర బార్డర్ వేస్తున్నాను, అంటే పట్టి వేస్తున్నాను అన్నమాట. ఇది మనకి చాయిస్ మాత్రమే, కొంచెం లుక్ అనేది బాగా వస్తుందని చెప్పేసి ఇలా చూసుకొని మనకి ఎంత మేర అవసరమో చూసుకొని ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలనుకున్నట్లయితే నాకు కంపల్సరీ కామెంట్ అనేది పెట్టండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. చూడండి, ఇలా చూసుకొని కరెక్ట్గా ఈక్వల్గా కట్ చేస్తున్నాను. మరి దీన్ని డబల్ ఫోల్డ్ వేసుకొని పట్టి అనేది పెట్టుకోవాలి. ఇది మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. చూసారా, దీంతో మనకి ఇక్కడ కటింగ్ అనేది పూర్తయింది. ఇక్కడ చూడండి, ఇలా మనము ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాము. టాప్ది బోట్ నెక్, ఇది వచ్చేసి మనకి ఇక్కడ హ్యాండ్స్ భాగాలు. ఈ మిగిలిన క్లాత్లో మనకి నెక్ భాగం అనేది వేసుకోవాలి బక్రం క్లాత్తో. ఇందులో మనకి బక్రం క్లాత్తో వేసుకోవచ్చు అనమాట. దీని యొక్క స్టిచ్చింగ్ అనేది మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.